హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను బ్లౌజు కస్టమర్ది ఎలా స్టిచ్ చేశాను అనేది అయితే మీకు చూపిస్తాను, చూడండి. ఇది పెద్ద బార్డర్ అయితే ఇచ్చాడు శారీలోన. ఈ బార్డర్ని యూజ్ చేసుకొని ఎలా కుట్టానని చూపిస్తాను. ఆల్రెడీ నేను ఫాలో వేసాను జిగ్జాగ్ మిషన్ మీద. ఇప్పుడైతే ఈ బిగ్ బార్డర్ ఇచ్చాడు కదా, దాని బ్లౌజ్కి ఎలా యూజ్ చేశాను అనేది అయితే మీకు చూపిస్తాను. ఈ బార్డర్ని హ్యాండ్స్కి అయితే అవ్వదు, చిన్న హ్యాండ్స్ పెట్టమన్నారు కస్టమరు, హాఫ్ హ్యాండ్స్. ఇప్పుడు దీన్ని యూజ్ చేసుకొని నేనైతే ఎలా వేస్తాను అనేది ఇప్పుడు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. ఇది బ్లౌజు చూసారు కదా, బ్యాక్ అయితే కట్ వర్క్ పెట్టి స్టిచ్ చేశాను, కట్ వర్క్ పైపింగ్ వేసాను. నెట్ వేయమన్నారు కస్టమర్, డబల్ లేయర్ అయితే నెట్ వేసాను, చూసారు కదా. దీన్ని ఇది ఓవరాల్ లుక్. కట్ వర్క్కి పైపింగ్ వేసిన తర్వాత నెట్ అయితే యాడ్ చేశాను. సెల్ఫ్ కలర్ స్టిక్కీస్ కూడా అంటించాను. ఈ బ్లౌజ్ మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. పైన పైపింగ్ కూడా నెక్ చేశాను. ఇప్పుడు ఇది వచ్చి హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా డబుల్ పైపింగ్ వేసాను అనమాట. కిందన పైన పట్టీకి చిన్న బార్డర్ యూజ్ చేసుకొని మీదన బ్లౌజ్ది తీసుకొని వేసాను అనమాట. పఫ్ అయితే చాలా నీట్గా వచ్చింది. మీకైతే ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి డిజైన్స్ కానీ ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేస్తే నేనైతే పెడతాను. ఇది కూడా బ్లౌజులో ఏమైనా మార్పులు చేర్పులు ఇలా కుడితే బాగుందని మీకు అనిపిస్తే ఒకసారి చెప్పండి నాకు కూడా. పైపింగ్ చూపిస్తాను, ఎంత నీట్గా ఉందో చూడండి. చాలా నీట్గా ఉంది కదా, హ్యాండ్ కూడా చాలా బాగా నీట్గా వచ్చింది. చిన్న బ్లౌజేనండి. అయితే నాకు ఒక డౌట్ ఉండేదండి ఎప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో, అది ఎవరికైనా ఉంటుందేమోనని చెప్తాను. ఇలా నెట్ అటాచ్ చేసిన తర్వాత నెట్ని బ్యాక్ సైడ్ ఏం చేస్తారా, ఏం చేయాలనేది డౌట్ అయితే ఉంది కొత్త వాళ్ళకి. నాకైతే అప్పుడు అలాగే ఉండేది. ఇక్కడ ఇక్కడ అదే చూపిస్తాను. ఫస్ట్ పైపింగ్ వేసిన తర్వాత దానికి హిమ్మింగ్ చేసిన తర్వాత నెట్ అటాచ్ చేస్తాము. ఎలాగా కట్ వర్క్ ఎలాగైతే ఉందో దాని మీద అలాగ పైన స్టిచ్ చేసుకొని వచ్చేస్తాము. స్టిచ్ చేసుకొని వచ్చిన తర్వాత నెట్ ఎక్స్ట్రా ఉంటుంది కదా లోపల, మనకి ఎవరు లోపల వైపు అయితే చూపించరు. మనకి ఏముంటుంది డౌటు, లోపల ఏం చేస్తారా అనేది అయితే డౌట్ ఉంటుంది కదా. దాన్ని ఇప్పుడు ఇలా నీట్గా హిమ్మింగ్ అయితే చేసుకోవాలన్నమాట. గుచ్చదండి, సాఫ్ట్ క్లాత్ అయితే మాత్రం నెట్ గుచ్చదు, ఏముండదు, ఫ్రీగా ఉంటుంది. నేను అదే చూపిస్తాను కదా. ఇలా నీట్గా హిమ్మింగ్ చే ఫస్ట్ పైపింగ్ హిమ్మింగ్ చేసేయాలి. ఆ తర్వాత వచ్చి ఈ నెట్ని హిమ్మింగ్ చేసుకోవాలన్నమాట. ఇది ఓవరాల్ బ్లౌజు ఎలా ఉందో అయితే మాత్రం కామెంట్ చేయండి, నా నాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇది బ్లౌజ్ అన్నమాట.
Please subscribe my channel అండి. Thank you.